Hi friends, welcome back to Katya Kitchen అండి. అందరూ బాగున్నారా? ఇప్పుడు మనం చేయబోయే రెసిపీ చూడండి, నిమ్మకాయ పులుసు పచ్చడి అండి. కావాల్సిన పదార్థాలు చూడండి. తిరగమాతకి గింజలు, మినప్పప్పు, ఆవాలు, మెంతులు, ఇంగువ, పసుపు, ఉప్పు, ఇది గానుగ నూనె అండి, ఎండుమిరపకాయలు, పులుసు అండి, నిమ్మకాయ పులుసు. ఇప్పుడు ముందుగా బాండీలు వెలిగించుకుందామండి. ఆవాలు వేసుకుంటున్నానండి. ఇదిగోండి మెంతులు వేసుకుంటున్నానండి. ఈ రెండు సమపాళ్ళల్లోనే వేసుకోవాలి. అండి దోరగా వేగాలి, ఇంకా ఆపేద్దాము. ఎక్కువ వేయకూడదు, ఎక్కువ వేగితే పులుసు నల్లగా వస్తుంది. దోరగా వేగాలి. పప్పు వేస్తున్నాను. మినపప్పు కూడా దోరగా వేగాలి. నూనె ఎక్కువ పట్టదండి ఇది పులుసు పచ్చడికి. మీరు ఇడ్లీలోకైనా, దోశలోకైనా, అన్నంలోకైనా, సద్దన్నంలోకైనా, దేంట్లోకైనా బాగుంటుందండి పచ్చడి. మీకు నచ్చినట్లయితే చూడండి, ఒకసారి చేసుకోండి. ఇలాంటివి చేసి పెట్టుకోండి. పిల్లలు స్కూల్కి వెళ్తున్నారు కదా ఇప్పుడు, ఆ స్కూల్కి వెళ్ళేటప్పుడు మీరు ఇవన్నీ చేసి పెట్టుకుంటే నిలవ ఉంటాయండి. బయట ఉంటే ఒక నెల రోజులు ఉంటుంది, ఫ్రిడ్జ్లో పెడితే ఒక 2 నెలలైనా ఉంటుందండి. నోటికి బాగలేనప్పుడు తినొచ్చు, జ్వరం వచ్చినప్పుడు, చేదుగా ఉన్నప్పుడు నోరు తినొచ్చండి. ఇది దోరగా వేగాలండి మినపప్పు కూడా. ఒక గ్లాస్ రసానికి ఒక గ్లాసు మినపప్పు వేసుకోవాలండి. ఇంకో పోపు పెట్టుకొని వేసుకుంటే చాలా రుచిగా ఉంటుందండి. మినపప్పు వేగిపోయిందండి, ఒక ప్లేట్లో తీసుకుంటున్నాను. ఇప్పుడు ఎండుమిరపకాయలు వేసుకున్నామండి. ఎండుమిరపకాయలు వేసాను, ఆయిల్ వేసానండి. ఎండుమిరపకాయలు వేసుకున్నాం. కారం వేయకూడదండి, ఎండుమిరపకాయలే వేసుకోవాలి. చక్కగా ఈ దోరగా బంగారు కలర్ వచ్చేలాగా వేగాలండి. ఎండుమిరపకాయల కలరు రంగు మారేదాకా వేయించుకోవాలి. దీనికి వేరుశనగ నూనె కానీ నువ్వుల నూనె కానీ వేసుకుంటేనే టేస్ట్గా ఉంటుందండి. సన్ఫ్లవర్ ఆయిల్ అలాంటివి ఏం వాడకూడదు, ఇవే వాడాలండి, కమ్మగా ఉంటుంది.
ఉప్పు వేసాను చూడండి. ఉప్పు ఎందుకంటే ఇది మాడిపోకుండా ఉంటుందని ఉప్పు వేసానండి. తీసేస్తున్నాను. మనం మిక్సీలోనే కదా వేసుకుంటాము, మిక్సీ గిన్నెలో వేసాను చూడండి. ఆవాలు మెంతులు వేస్తున్నాను. గ్లాస్తో నిమ్మకాయ పులుసు పెట్టుకున్నాను కదా, ఆ పులుసు వేసి కలుపుకొని ఇది ఇట్లా మిక్సీ పట్టేసుకున్నామండి. శనగపప్పు, మినపప్పు, ఆవాలు వేసినానండి. 4 ఎండుమిరపకాయలు, పసుపు కొంచెం, ఎంగ వేస్తున్నానండి. ఎంగవేనండి దీనికి అంతటికీ రుచి. ఇదిగోండి కరివేపాకు, ఎంత గుమాళిచ్చేస్తుందో చూడండి ఇంగ వేయగానే పోపు. ఇంగవ గ్యాస్ట్రిక్ ట్రబుల్ ఉండదండి, మంచిది కూడా, గుండెకి కూడా మంచిది, షుగర్ ఉన్న వాళ్ళకి కానీ. మినప్పప్పు వేసాం కాబట్టి నల్లగా వచ్చిందండి. మినపప్పు కొంతమంది మినప్పప్పు వేయరు, మినప్పప్పు వేయకపోతే టేస్ట్ ఉండదండి. దానివల్ల మినప్పప్పు వేసాం కాబట్టి బాగుంటుంది, కొన్ని రోజులు ఉంటుంది, మనం తినడానికి కూడా బాగుంటుందండి. అందుకని పులుసు పచ్చడి ఇలా చేసానండి. ఇది దీంట్లో ఒక్క చుక్క నీళ్లు పోలేదు అండి, అంతా నిమ్మకాయ రసం. ఎంతో టేస్టీగా ఉండే నిమ్మకాయ పులుసు పచ్చడి రెడీ అయిపోయిందండి. మీకు ఇడ్లీలో కానీ దోశలో కానీ దేంట్లోకైనా సూపర్గా ఉంటుంది. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేసుకోండి. Bye friends. Bye friends.